నర్సంపేట మండలం దాసరిపల్లి గ్రామంలో Dasari Rajireddy DRR education and charitable trust వారి ఆధ్వర్యంలో ట్రస్ట్ సభ్యులు గణపతి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. గణపతి నవరాత్రి ఉత్సవాల దాత విగ్రహదాతగా మహాన్నదాతగా దాసరి ప్రవీణ రాజురెడ్డి యుఎస్ఏ వారు దాతలుగా ఉన్నారు. గురువారం గణనాథుడికి ట్రస్ట్ సభ్యులచే నిర్వహించిన ఉత్సవాలు గ్రామంలోని ప్రజలు విఘ్నేశ్వరుడికి ప్రత్యేక పూజాది కార్యక్రమాలు ఘనంగా జరిపించారు. అనంతరం ట్రస్ట్ సభ్యులు ఏర్పాటు చేసిన మహాన్నదాన కార్యక్రమంలో గ్రామస్తులు భక్తులు పాల్గొని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో మేకల రాజేందర్, బి భిక్షపతి, జి సురేష్, లింగం, మాజీ సర్పంచ్ శ్రీను, రామరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
భక్తులకు నమస్కారం, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనము అన్నదానం ఇది. మీరు కొంచెం కింటల్ అండి, వీళ్ళు కింటల్ అంటే దాదాపు ఒక 600 మందికి వస్తారు. మీరు అందరు కలిసి 50 మంది లేరు, 50 మంది కూడా లేరు, 600 మందికి వస్తుంది ఆ భిక్ష అన్నం. దయచేసి మీరు దూరం దూరం ఉండండి, దూరం ఉండండి.
మూతది మూతది.
గ్లాసులు కానీ ట్రాక్టర్లో వేయండి. దయచేసి ఇది మన ఇల్లు అనుకోండి, మన ఇంట్లో ఏ విధంగా అయితే ఉంటామో అదే విధంగా ఇది మన ఇల్లే అని ఆ ఇస్తార్లలో గ్లాసులు తీసుకుపోయి ట్రాక్టర్లో వేయండి. దయచేసి చెప్తున్నాం, ట్రాక్టర్లో వేయాలి. ఈ యొక్క అన్నదాన కార్యక్రమం కానీ ఇది కానీ ఈ యొక్క గ్రామ పంచాయతీ నుండి పెట్టినటువంటి గణపతి విగ్రహం కూడా ఇక్కడ పెట్టినటువంటి వాళ్ళు రాజిరెడ్డి గారు, దాసరి రాజిరెడ్డి గారు ప్రతిష్ఠించినారు. ఈ రోజు అన్నదానం కూడా అతనే రాజిరెడ్డి గారే ఆయనే ఏర్పాటు. నమస్కారం, భక్తులందరికీ నమస్కారం. దయచేసి అన్నదానం, అన్నాన్ని ఖరాబ్ చేయొద్దు, అన్నాన్ని కింద పడేయద్దు, మనం తినేంత పెట్టుకోవాలి. దయచేసి అన్నం వృధా చేయొద్దు, మహా అన్నదానం కాబట్టి మనకు 600-700 మందికి ఇప్పుడు అన్నం సరిపోతుంది. మనం ఇప్పుడు 7:30కే మన ఇంట్లో తింటలేము. దయచేసి వినండి.